భగవంతుడు సర్వంతర్యామి అంటారు. అయితే కొన్ని చోట్ల ఉన్న ఆ భగవంతుడు భక్తులకు కొంగు బంగారమై కోరిన వెంటనే కోరికలు తీరుస్తూ ఉంటాడు. అటువంటి కోవకు చెందినవాడే మన్యంకొండ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఈ విగ్రహం నీటిపై తేలుతూ ఓ భక్తుడి దోసిటకు వచ్చింది. అటుపై భక్తులతో నీరాజనాలు అందుకుంటూ ఆ క్షేత్రం పరమ పవిత్రమైంది. మన్యంకొండ తెలంగాణ తిరుపతిగా పిలుస్తూ ఉంటారు. కొలిచిన వారికి కొంగు బంగారమై విరజిల్లుతున్న ఈ మన్యంకొండకు వెళ్ళి అక్కడ ఉన్న గుట్టపైకి వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరుని దర్శించుకుంటే తిరుపతి వెళ్ళిన ఫలం దక్కుతుందని చెప్తారు. మన్యంకొండ తెలంగాణ తిరుపతి మాదిరిగానే ఈ క్షేత్రంలో కొండ కింద అలివేలు మంగతాయిలు ఉండడం విశేషం. అందువల్ల దీన్ని తెలంగాణ తిరుపతిగా పేరు వచ్చింది. మన్యంకొండ ప్రాచీన కాలంలో దేవస్థానం సమీపంలో మునులు తపస్సు చేసినందువల్ల దీన్ని మొదట్లో మునుల కొండ అని పిలిచేవారు. కాలక్రమంలో అదే మన్యంకొండగా మారింది. మన్యంకొండ క్షేత్రానికి దాదాపు ఆరు వందల ఏండ్ల చరిత్ర ఉన్నది. తమిళనాడులోని ప్రముఖ వైష్ణవ క్షేత్రం శ్రీరంగ సమీపంలో అలహరి గ్రామం ఉంది. ఈ గ్రామానికి చెందిన కేశవయ్య విష్ణు భక్తుడు. ఒకరోజు శ్రీనివాసుడు ఆయనకు కలలో కనిపించి తాను కృష్ణానది తీరంలో మన్యంకొండపై వెలిసి ఉన్నానని చెప్తాడు. మన్య అంతేకాకుండా వెంటనే అక్కడికి వెళ్ళి నిత్య సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశిస్తాడు. దీంతో కేశవయ్య తన తండ్రి అనంతయ్య కుటుంబ సభ్యులతో కలిసి మన్యంకొండ ప్రాంతానికి చేరుకుంటాడు. అటు అటుపై కృష్ణానదిలో స్నానం చేసి సూర్యభగవాన్ని నమస్కరించి ఆర్ఘ్యం వదులుతుండగా శిలారూపంలో ఉన్న వెంకటేశ్వరుడు ప్రతిమ నదిలో అలలపై తేలుతూ వచ్చి కేశయ్య దోసిట నిలిచిందని చెబుతారు. మన్యంకొండ ఆ విగ్రహం తీసుకొని మన్యంకొండపై శేషసాయి రూపంలో ఉన్న గృహలో ప్రతిష్ఠించి నిత్య ధూప దీప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధించడం మొదలు పెడతాడు. క్రమంగా భక్తులు కూడా రావడంతో పుణ్యక్షేత్రం మారింది పుణ్యక్షేత్రంగా మారింది. అటుపై దేవస్థానానికి మండపం నిర్మించారు. దాతల సహకారంతో ఆంజనేయ స్వామి గరుడాళ్వార్ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. రెండవది, ఒక ముసలావిడ తరచూ శ్రీవారి దర్శనానికి తిరుపతి వెళ్ళొచ్చేది వెళ్ళొచ్చేది. ఒకసారి తిరుపతి వెళ్తూ వెళ్తూ వస్తుండగా అలసిపోయిన ఆ ముసలావిడ, స్వామి, నీ దర్శనం కోసం ఇంత దూరం రాలేకపోతున్నా, మాకు చేరువలో ఎక్కడైనా దర్శనం ఇవ్వాలని ప్రార్థించగా మన్యంకొండలో నేను స్వయంభుగా వెలిశానని, అక్కడికెళ్ళి నా దర్శనం చేసుకో అని శ్రీవారు చెప్పారని అక్కడి స్థానికుల కథనము. ఇదిలా ఉండగా అలహరి వంశానికి చెందిన హనుమంద హనుమద్దాసుల కీర్తనలతో మన్యంకొండ దేశవ్యాప్తంగా పేరుగాంచింది. హనుమద్దాసు హన్మకొండ లక్ష్మీ వెంకటేశ్వరుని ఉద్దేశించి దాదాపు మూడు వందల కీర్తనలు రచించారు. తెలంగాణ తిరుపతిగా ఇక గద్వాల్, వనపర్తి సంస్థానాధీశులు మన మన్యంకొండకు వచ్చి స్వామివారిని దర్శించుకోవడంతో పాటు అనేక కానుకలు అందజేశారు. వందలాది ఎకరాల భూమిని స్వామివారికి కైంకర్యాలకు అందజేశారు. దీంతో మన్యంకొండ ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరజిల్లుతుంది. ఇక్కడ ప్రతి శనివారము తిరుచి సేవ, ప్రతి పౌర్ణమికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు.
దేవస్థానానికి వచ్చే భక్తులు స్వామివారికి కొత్త కుండలో అన్నం వండి పచ్చిపులుసు చేసి స్వామివారికి నివేదించడం తరతరాలుగా వస్తుంది. మన్యంకొండ దిగువన అలివేలు మంగమ్మ గుడి ఉన్నది. ఏటా అమ్మవారి సన్నిధిలో వందలాది వివాహాలు జరుగుతాయి. అమ్మవారి సన్నిధిలో పూజలు చేస్తే నిత్య సుమంగళం, సంతాన సాఫల్యం ఉంటుందని భక్తులు నమ్ముతారు. అందువల్ల సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి ఎక్కువ మంది వచ్చి వివాహాలు చేసుకుని వెళ్తూ ఉంటారు. స్వామివారి మహిమలు స్వామివారి మహిమలు కొండపై స్వామివారికి ఎక్కడ లేని ప్రత్యేకతలు ఉన్నాయి. చెయ్యని పాదాలు, తవ్వని కోనేరు, కట్టని గుడి, ఉలితో చెక్కని విగ్రహంలా స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. అందుకే ఈ దేవాలయానికి ఎక్కడ లేని ప్రత్యేకత సంతరించుకున్నది. కొండ దిగువన ఉన్న అలివేలు మంగమ్మ అమ్మవారిని తప్పక దర్శించుకోవాలి. కొండ మార్గాన ఒకవైపు శ్రీవారి అడుగులు కనిపిస్తాయి. బహుశా శ్రీవారు ఇదే దారిన కొండపైకి చేరుకొని ఉంటారు. కొండపై పరిసరాలు భక్తులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. స్వామివారికి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఏటా ఉత్సవాలు మాఘ మాఘశుద్ధ దశమి నాడు ప్రారంభమై మాఘ బహుళ ద్వితీయ వరకు ఎనిమిది రోజుల పాటు నిర్వహిస్తారు. ఆ సమయంలో రోజుకో రోజు ఉత్సవమూర్తిని అలంకరిస్తారు. కళ్యాణోత్సవం జరిపిస్తారు. మన్యంకొండ ఎలా చేరుకోవాలంటే మహబూబ్ నగర్ నుండి రాయచూర్ వెళ్ళే బస్సులో ఎక్కితే మన్యంకొండకు చేరుకోవచ్చు. హైదరాబాద్ నుండి రాయచూర్, నారాయణపేట, ఆత్మకూరు వెళ్ళే బస్సులలో ఎక్కిన మన్యంకొండకు వెళ్ళవచ్చు. మన్యంకొండ మన్యంకొండలో రైల్వే స్టేషన్ కలదు. గద్వాల్, కాచిగూడ, సికింద్రాబాద్, గుంటూరు ప్రాంతాల నుంచి ఇక్కడికి రైళ్ళు వస్తుంటాయి. కొండ కొండ కింద నుండి పైకి చేరుకోవడానికి ఉచిత బస్సులు, ఆటోలు, ప్రైవేట్ వాహనాలు కలవు.